ఆహా, ఇదంతా ఇది వేసేస్తే ఇక్కడ ఏమి పెరగవు.
ఏ పెరగవు ఇక.
సో ఇది ఇది పైప్ నుంచి కూడా మొత్తం వెళ్తాయి అంతేనా?
పది పది మంది చేసే పని ఇద్దరు చేసుకొని పోతారు పోతారు.
ఏది ఈ పైప్ నుంచి వాటర్ దీనికే వెళ్తది.
ఆ వాటర్ ఎంత పైన దానికి వస్తాయి వాటర్.
ఓకే, ఈ వరుస అన్ని కూడా బెండ బెండ చెట్లేనా?
బెండ చెట్లు అన్ని బెండ చెట్లు.
సరే, ఇంత చిన్న మొక్కలు మీరు నాటుతారా విత్తనాలా?
విత్తనాలు నాటుతున్నాం.
విత్తనాలు నాటేసరికి అవే పెరిగినాయి. ఎన్ని రోజులకి ఇవి పెరుగుతాయి?
ఇది మనకు సుమారు మన ముప్పై ముప్పై ఐదు రోజుల్లో వచ్చేస్తుంది, నలభై రోజులు పెరిగిపోతే మన క్రాప్ వచ్చేస్తుంది చేతికి.
నలభై రోజులు పెరిగిపోతాయి. కాపు ఏమంటారు, క్రాప్ తీసుకోవచ్చు, పంట చేతికి వస్తుంది.
క్రాప్ తీసుకోవచ్చు, వచ్చేస్తుంది.
నె- నెలకి ఎన్ని అంటే ఎన్ని విడతలుగా మనం కో- తీసుకోవచ్చు క్రాప్
ఇది రోజు తప్పించి రోజు రోజు తప్పించి ఒక దినం తప్పించి ఒక దినం కావాలి.
తీయొచ్చు? సంవత్సరంలో ఎన్నిసార్లు ఈ పంట రావచ్చు?
ఈ సంవత్సరంలో సుమారు ఇప్పుడు మనకు ఇది ఎనిమిది తొమ్మిది నెలల వరకు వస్తుంది మేడం.
తొమ్మిది నెలల వరకు వాడచ్చు. ఇప్పుడు ఇక్కడ చెట్లు ఇవి పెరిగాయి అనుకోండి, ఇంక ఇవి వేయరు.
ఇవి ఏమి ఇవి ఏమి వాడము ఇక.
ఆ. ఇవి పెరగడానికి ఒక సంవత్సరం పడుతుంది.
ఇక తర్వాత మనకు మనకు ఇవి పెట్టి సుమారు పదకొండు నెలలు పెట్టి ఇప్పటికి క్రాప్ వెళ్ళిపోతుంది మనకు. మూడు నెలల క్రాప్ వచ్చేస్తుంది మనకు.
ఇది క్రాప్ వచ్చేస్తుంది. మునగ చెట్టు లైఫ్ లాంగ్ ఉంటుందా సార్? మళ్ళీ తీ-
లైఫ్ లాంగ్ ఉంటుంది మేడం, లైఫ్ లాంగ్ ఉంటుంది. మళ్ళీ కట్ చేసుకుని మళ్ళీ చిగురు వచ్చుకోవచ్చు, మళ్ళీ తీసుకోవచ్చు క్రాప్.
కట్ చేసి మళ్ళీ పెంచుకోవాలి. చి- ఇంకా దాన్ని మళ్ళీ నాటక్కర్లేదు.
నాయడక్కర్లేదు.
ఓహో, మామిడి చెట్లు మునగ చెట్లు అందుకే తోటలు పెట్టుకుంటారు, దాన్ని మళ్ళీ చేయకుండా.
తోటలు పెట్టుకుంటారా
వీటిని మాత్రం తీయాలి. ఇది ఇది తొమ్మిది నెలలే కదా?
తీయాలి, ఇవి తీసి మార్చుకోవాలి. తొమ్మిది నెలలు ఎనిమిది నెలల వరకు వస్తుంది.
ఓకే, ఇల్లే అండి.
అక్కడ ఉన్నది మేడం, ఇక్కడ చూస్తాం.
అక్కడ ఉన్నాయా? చూద్దాం రండి.